జీవితమంతా ప్రభుత్వ సేవలో అంకితభావంతో పనిచేసి వృద్ధాప్యంలో ప్రశాంత జీవనం గడపాలనుకుంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు సమస్యలు తప్పడం లేదు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు, వైద్య సదుపాయాల్లో లోపాలు, ఇతర అపరిష్కృత సమస్యలతో వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో తమ గాలాన్ని ప్రభుత్వానికి బలంగా వినిపించేందుకు, భవిష్యత్ కార్యాచరణను రూపొందించేందుకు స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ గుంటూరులో 2 రోజులు రాష్ట్ర కార్యవర్గ సమావేశాలను నిర్వహిస్తుంది. జూన్ 20 మరియు 21 తేదీల్లో రాష్ట్ర కార్యాలయం గుంటూరు వేదికగా పెన్షనర్ల దీర్ఘకాలిక సమస్యలపై చర్చించి ప్రభుత్వానికి స్పష్టమైన వినతి పత్రం సమర్పించడం మరియు భవిష్యత్ పోరాట కార్యాచరణను రూపొందించడం జరగనుంది. ఈ కీలక సమావేశానికి ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అసోసియేషన్ నూతన అధ్యక్షులు comrade Shri Vidyasagar, secretary general comrade GV Ramana హాజరై పెన్షనర్ల పోరాటానికి సంఘీభావం తెలపనుండటం విశేషం. అలాగే ఈ సమావేశంలో పెన్షనర్ల జీవస్మరణ సమస్యలపై లోతుగా చర్చించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అసోసియేషన్ నిర్ణయించింది. ప్రధానంగా చర్చకు రానున్న అంశాలు ఏంటంటే, 11వ పిఆర్సీ అరియర్లు, లక్షలాది రూపాయల విలువైన 11వ పిఆర్సీ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, అలాగే పెండింగ్లో ఉన్న అన్ని డిఆర్ బకాయిలను వెంటనే చెల్లించి భవిష్యత్తు డిఎల్ను సకాలంలో మంజూరు చేయాలని తెలపనున్నారు. అలాగే 12వ పే రివిజన్ కమిషన్ను వెంటనే ఏర్పాటు చేసి కాలపరిమితితో నివేదికను స్వీకరించాలని, పే రివిజన్ సమయంలో ఉద్యోగులతో సమానంగా కాకుండా పెన్షనర్ల వయసు, ఆరోగ్య అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక ప్రయోజనాలు కల్పించాలని కోరనున్నారు. అలాగే సంఘాన్ని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం, నూతన శాఖల ఏర్పాటు, అవసరమైన బైలా నిబంధనల సవరణలు చేయడం, జిల్లా స్థాయిలోని ప్రత్యేక సమస్యలపై చర్చించి పరిష్కార మార్గాలు కనుగొనడం వంటివి ఈ సమావేశంలో జరగనున్నాయి. అలాగే అసోసియేషన్ ఎజెండాతో పాటు సాధారణ పెన్షనర్లు కూడా తమ అభిప్రాయాలను, డిమాండ్లను ఈ సమావేశం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఆశిస్తున్నారు. వారి ప్రధాన డిమాండ్లు ఏంటంటే, 70 ఏళ్లు దాటిన పెన్షనర్లకు గతంలో తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, వయసు ఆధారంగా ఇచ్చే అదనపు పెన్షన్ను వెంటనే పునరుద్ధరించాలని కోరనున్నారు. అలాగే రాష్ట్రంలోని అన్ని కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈహెచ్ఎస్ కింద పూర్తిగా నగదు రహిత వైద్యం అందించాలని, రెఫరల్ విధానాన్ని రద్దు చేసి పెన్షనర్లు తమకు నచ్చిన నెట్వర్క్ ఆసుపత్రుల్లో నేరుగా చికిత్స పొందే వెసులుబాటు కల్పించాలని కోరుతున్నారు. అలాగే పెన్షనర్ మరణించినప్పుడు వారి కుటుంబానికి అందించే అంత్యక్రియల ఖర్చులను బడ్జెట్తో సంబంధం లేకుండా దరఖాస్తు చేసిన వెంటనే మంజూరు చేయాలి. ఈ ప్రక్రియను సులభతరం చేసి బాధిత కుటుంబానికి తక్షణ ఆర్థిక సాయం అందించాలని కోరుతున్నారు. అలాగే పెన్షనర్లు తమ నివాస స్థలానికి దగ్గరగా ఉన్న ట్రెజరీకి పెన్షన్ చెల్లింపును మార్చుకునేందుకు అనుమతించాలని, ఈ మార్పు కోసం పెన్షనర్లు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేకుండా ట్రెజరీ అధికారులే వారి ఆప్షన్ కోరి మార్పు చేసేలా నిబంధనలను సడలించాలని కోరుతున్నారు. అలాగే వయోభారంతో, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న పెన్షనర్ల సమస్యలను ప్రభుత్వం మానవతా దృక్పథంతో చూడాలని, వారి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని అసోసియేషన్ కోరుతుంది. ఈ 2 రోజుల సమావేశం వారి ఆవేదనకు అద్దం పడుతుందని, ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వస్తుందని లక్షలాది మంది పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు.